Hi viewers, welcome to Telugu Wallet. Allu Arjun Pushpa 2 కొన్ని నెలల క్రితం విడుదలై బ్లాక్ బస్టర్ అయిన విషయం మనందరికీ తెలుసు. ఈవెన్ పుష్ప 1 కూడా అద్దరిపోయింది. ఇక ఈ సినిమా మూడో భాగం కూడా ఉండబోతుందని ఇప్పటికే మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఇక 2026లో పుష్ప 3 సినిమా షూటింగ్ అనేది ప్రారంభమవుతుందని దర్శక నిర్మాతలు ఇప్పటికే ప్రకటించేశారనుకోండి. బట్ ఇందులో ఎవరెవరు ఉంటారు అనే అంచనాలు కూడా చాలానే ఉన్నాయి. దీంతో ఈ సీక్వెల్ పై ఇప్పటికే పలు రూమర్లు కూడా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా పుష్ప 3 సినిమాలో Allu Arjunతో పాటుగా మరో ఇద్దరు స్టార్ నటులు కూడా నటించబోతున్నట్లుగా ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఈ రూమర్లో ఎంతవరకు నిజముందో ప్రకటన అయితే రాలేదు కదా. అయితే దీనికి తాజాగా డైరెక్టర్ సుకుమార్ స్వయంగా సమాధానం ఇచ్చాడు. ఇక పుష్ప 3 సినిమాలో విజయ్ దేవరకొండ విలన్ గా నటించబోతున్నట్లు ప్రచారం అయితే జరుగుతుంది. కానీ తాజా వార్తల ప్రకారం విజయ్ దేవరకొండ మాత్రమే కాదట, న్యాచురల్ స్టార్ నాని కూడా పుష్ప 3 సినిమాలో విలన్ గా నటించబోతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ఇటీవల ఒక కళాశాల కార్యక్రమంలో పాల్గొన్న దర్శకుడు సుకుమార్ కు ఇదే అంటే అందరూ అడిగారు అనమాట, సేమ్ ఇదే ప్రశ్న. ఇక పుష్ప 3 సినిమా గురించి ఏదో ఒకటి అప్డేట్ అనేది ఇవ్వమని చెప్పి సుకుమార్ని అడిగితే 2025లో సుకుమార్ ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేడని, 2026లో సుకుమార్కు ఆ సంగతి తెలుస్తుందని తెలివిగా సమాధానం ఇచ్చాడు. ఇక పుష్ప 2 సినిమా చివర్లో విలన్ ఎంట్రీని చూపించిన మేకర్స్ అతని ఫేస్ ని మాత్రం రివీల్ చేయలేదు. పుష్పరాజ్ను చంపడానికి విలన్ పూల గుత్తితో బాంబును పంపుతాడు. అయితే డిటోనేటర్ నొక్కితే పుష్ప ఇంట్లో బాంబ్ అనేది పేలుతుంది. మీరు పుష్ప 2 సినిమాలో లాస్ట్లో చూసే ఉంటారు, ఒక విలన్ కనిపిస్తాడు అండ్ అది క్లిక్ చేసింది మాత్రమే కనిపిస్తుంది. ఆ విలన్ ఎవరు ఏంటి అని చాలా మంది విజయ్ దేవరకొండ అనుకున్నారు. మరి ఎవరు ఏంటి అనేది సుకుమార్ గారే చెప్పాలి. ఇక ఎవరో కనిపెట్టారా లేదా బటన్ను ఎవరు నొక్కారో మాత్రం అసలు మనకి చూపించలేదు కదా. అయితే ఇది పుష్ప 3లో తెలుస్తుంది. అండ్ పుష్ప 2 సినిమా తర్వాత సుకుమార్ విజయ్ దేవరకొండతో ఒక సినిమా చేయాల్సి ఉంది. అయితే దానిని పక్కన పెట్టేసి విజయ్ దేవరకొండతోనే పుష్ప 3 సినిమాని రెడీ చేస్తున్నట్లుగా ప్రచారం అయితే జరుగుతుంది. చూడాలి మరి ఆ లాస్ట్లో ఆ పూల బొకేని పేల్చేది విజయ్ దేవరకొండనా లేకపోతే నేచురల్ స్టార్ నానీనా, ఈ ఇద్దట్లో ఎవరుంటే బెటర్గా అనిపిస్తుందో కామెంట్ చేయండి.